తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఒక వ్యక్తి ఎవరైనా సరే జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే ఆ వ్యక్తికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ పూర్తిగా ఆ వ్యక్తి ఎప్పుడు జన్మించాడు, అలాగే సమయం కావాల్సి ఉంటుంది, ఎక్కడ పుట్టాడు అని ఈ వివరాలన్నీ కూడా కావాల్సి ఉంటుంది. మరి ఈ వివరాలన్నీ తెలియని వాళ్ళు వారి జాతకం తెలుసుకోవాలంటే ఏ రకంగా తెలుసుకుంటారు? కొంతమందికి ఏ వారంలో పుట్టామో అనేది గుర్తుంటుంది. ఆ వారం కనుక తెలుసుకోగలిగితే ఆ వారంలో ఉండేటువంటి వ్యక్తి యొక్క గుణగణాలు ఏ రకంగా ఉంటాయి, ఏ గ్రహాలు వాళ్ళకు అనుకూలించే అవకాశం ఉంటుంది, ఈ విషయాలన్నీ తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజిస్ట్ అలాగే వేదిక వాస్తుశాస్త్ర నిపుణులు శ్రీమతి జయప్రద గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇప్పుడు నేను చెప్పినట్టుగా చాలామందికి జాతకం తెలుసుకోవాలనుకుంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ టైమ్ ఆఫ్ బర్త్ కానీ ఇవన్నీ ఉండకపోవచ్చు. సో కానీ ఏ వారం పుట్టామనే విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. మరి అలా వారాన్ని బట్టి వాళ్ళు గుణగణాలు ఏ రకంగా ఉంటాయని మనం తెలుసుకునే అవకాశం ఉంటుందా?
తెలుసుకునే అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అనే రిజల్ట్ ఉండదు కానీ పర్లేదు, తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైనా సరే మనిషి భూమి మీద పడ్డామంటే వాళ్ళకి ఒక లగ్నం ఫామ్ అయి ఉంటుంది, కుండలి. సో వాళ్ళ ప్రారంధ కర్మలు ఏం చేసుకొచ్చారు గత జన్మలో, ఈ జన్మలో వాళ్ళు ఏం చేయాలనుకొచ్చారు. కొంతమంది ఈ జన్మలో అన్ని అనుభవించడానికే వస్తారు. గత జన్మలో బాగా కష్టాలు పడి ఈ జన్మలో అన్ని అనుభవించడానికి. సో వాళ్ళ పూజా పునస్కారం ఏం చేయకపోయినా సరే వాళ్ళకి అన్నీ కలిసి వస్తుంటాయి. వాళ్ళకి వాస్తుతో పని ఉండదు, జాతకంతో పని ఉండదు, అసలు ఏది కాంటాక్ట్ చేయరు, అలా హ్యాపీగా అవుతుంది. అది కొన్ని జాతక ప్రారంధ కర్మలు అంటారు వీటిని, చేసుకుని వచ్చి అనుభవించడానికి. ముందు డబ్బులు ఉంటే అకౌంట్లో ఎలా వాడేసుకుంటామో వాడేసుకోవచ్చు అలా అనమాట. వీళ్ళు ఆల్రెడీ పుణ్యం సంపాదించుకొచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారు. అయితే తిథిలు ప్రకారం పుట్టిన వాళ్ళు కొన్ని లక్షణాలు, వారాలు పుట్టిన కొన్ని లక్షణాలు ఉంటాయి. అయితే ఆ లక్షణాలు అన్నీ హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతాయని కాదు, కానీ కొన్ని లక్షణాలు చెప్పుకోవచ్చు, ఈ వీళ్ళు ఖచ్చితంగా ఈ పనులు చేస్తారు అని చెప్పేసి.
అయితే మొదటిగా ఆదివారం పుట్టిన వారి గుణగణాలు ఎలా ఉంటాయి, స్వాభావికంగా వారు ఎలా కనిపిస్తారు?
ఖచ్చితంగా ఆదివారం పుట్టిన వాళ్ళు నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎలా కనిపిస్తారో పక్కన పెడితే ఆదివారం పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు.
అంతేనా? ఎవరైనా సరే, అమ్మాయి అబ్బాయి ఎవరైనా,
చాలా అదృష్టం, ఎవరైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా అదృష్టవంతులు. ఎందుకు అదృష్టవంతులు అంటే సూర్య భగవానుడు అనుగ్రహంతో పుట్టిన వాళ్ళు వీళ్ళు, ఒక రవి ఒక అనుగ్రహంతో పుడతారు వీళ్ళు. అంటే ఏంటంటే వీళ్ళతో పాటు వీళ్ళతో పాటు పది మందిని పైకి తీసుకురావడానికి, వాళ్ళతో పాటు నడిపించడానికి, వాళ్ళకి అన్ని విధాలుగా వీళ్ళు హెల్ప్గా ఉండడానికి. సో ఎప్పుడైనా సాయం చేసే మనస్తత్వం ఉందనుకోండి, అది మంచి అదృష్టమైన యోగమే కదా.
అంతే.
సో అందుకని వీళ్ళు అదృష్టవంతులు అని అంతే. సో ఆదివారం పుట్టిన వాళ్ళు జనరల్గా ఏంటంటే వాళ్ళు లీడర్స్గా ఉంటారు, పది మంది లీడర్స్ తయారు చేస్తారు. ఇలా తయారు చేయగల ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. సో ఎవరితో ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎలా పని చేయించుకోవాలి, ఏ విధంగా చేయించాలి అనే విషయాలు లక్షణాలు కలిగి ఉంటారు ఈ ఆదివారం పుట్టిన వాళ్ళు. సో ఇందులో అబ్బాయిలకి ఎక్కువ లక్షణాలు ఎక్కువ ఉంటాయి, అమ్మాయిలు మళ్ళీ వచ్చినప్పటికీ కొన్ని తగ్గుతాయి. సో ఆడపిల్లలు ఆదివారం పుట్టిన వాళ్ళకి అంత లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నా కానీ కొంచెం స్వార్థం ఉంటుంది.
వాళ్ళు సెల్ఫ్గా కొన్ని వాళ్ళు డెవలప్ అవ్వాలి, అందరి ముందు వాళ్ళు చిన్న అంటే చాలామంది ఏంటంటే బయట వాళ్ళ ముందు ఏ విషయాల్లో మనం బయట పడకూడదు, తగ్గకూడదు అనే విధానంలో వీళ్ళు కొంచెం చదవడం కానీ, మంచి జాబ్స్లో ఉండడం కానీ, కెరీర్ వైజ్గా బాగుండడం కానీ చేసుకోవడానికి లక్షణాలు ఎక్కువ ఆడపిల్లలు. అలాగే మగపిల్లలకి వచ్చేప్పటికి మళ్ళీ విద్యల విద్య విషయంలో వీళ్ళు కొంచెం డౌన్ అయి ఉంటారు. అమ్మాయిలు బాగా చదువుతారు, అబ్బాయిలు కొంచెం తక్కువ చదువుతారు. హండ్రెడ్ పర్సెంట్ చదువుతారని కాదు, కాకపోతే ఏంటంటే వీళ్ళు పది మందికి సాయం చేస్తూ వీళ్ళు వీళ్ళు సహాయపడుతున్నారు, పది మందితో సాయం చేయించుకోవడం, వాళ్ళకి సాయం చేయడం, ఇలాంటి లక్షణాలు ఎక్కువ ఈ అబ్బాయిలు కలిగి ఉంటాయి. అమ్మాయిల విషయం వచ్చేప్పటికి సెల్ఫ్ అనమాట, మొత్తం టోటల్గా వాళ్ళు బాగుండాలి, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి, ఫస్ట్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ బాగుంటే కదా మిగతా వాళ్ళు చేసేది అని చెప్పి లక్షణం ఎక్కువగా ఉంటుంది. సో ముందు మనకు రావాలి, ఉంటారు కొంచెం, మొత్తం సెల్ఫిష్ అని కాదు, అంటే అవసరం ఈ రోజుల్లో అందరూ ఉంటారు కదా అలాగే, కానీ ఇంకొంచెం ఎక్కువగా అమ్మాయిల విషయంలో ఉంటారు.
అంటే కాస్త సెల్ఫిష్గా ఉంటారు అమ్మాయిలు
అబ్బాయిల విషయంలో అంత తీసుకోరు. అమ్మాయిల విషయంలో అయితే ఏంటంటే పర్టికులర్గా పట్టుదల ఎక్కువగా ఉంటారు వాళ్ళకి. అంటే వీళ్ళతో వాళ్ళతో మన మాట పడకూడదని చెప్పి మొదటి నుంచి వీళ్ళు చిన్నప్పటి నుంచి ఒక అవగాహన కలిగి, సో ఎవరితో ఎక్కువ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి, ఎక్కువ కలుపుకోకుండా ఎక్కువ కలవకుండా, ఈ లక్షణాలు ఎక్కువగా ఈ ఆడపిల్లలకి ఎక్కువగా ఉంటాయి.
అయితే రవి అనుగ్రహం వీళ్ళకి ఉంటుందని అన్నారు కాబట్టి వృత్తి ఉద్యోగాల్లోని ఎలా రాణించగలుగుతారు వీళ్ళు?
జాతకం ఖచ్చితంగా బాగుంటే గవర్నమెంట్ జాబ్స్ చిన్నప్పుడే వస్తాయి చాలామందికి. చూడండి, డిగ్రీ అవగానే ఒక మంచి గవర్నమెంట్ జాబ్స్ వచ్చి వెళ్ళిన వాళ్ళు, సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఈ ఆదివారం పుట్టిన వాళ్ళే మెయిన్. జాతకం బాగుండాలి ఇక్కడ. సో ఆదివారం పుట్టాం కదా మాకు గవర్నమెంట్ జాబ్ రాలేదని కామెంట్ పెట్టడానికి మనం ఏం చేయలేము. సో ఆదివారం పుట్టిన వాళ్ళ లక్షణాలు బాగుంటాయి. ఆఫీస్లో వీళ్ళు అడ్మిన్గా వీళ్ళు అపాయింట్ అయ్యారు అనుకోండి, ఖచ్చితంగా వీళ్ళని వాళ్ళందరినీ కలుపుకొని అందరితో వర్క్ చేయించగలుగుతారు. అది ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, సాఫ్ట్గా ఏ విధంగా చెప్పాలో అలా చెప్పి చేపిస్తారు పనులు. అదే ఇప్పుడు బాగా చదువుకున్నారనుకోండి, ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వచ్చు. సో మనకి దేశానికి మంచి సేవ చేస్తారు. అంటే ఇందులో మళ్ళీ ఇప్పుడు సేవ చేయడం అంటే మళ్ళీ అమ్మాయిలు మళ్ళీ కాదు, అబ్బాయిల విషయంలో బ్రహ్మాండంగా సేవ చేస్తారు. అమ్మాయిల విషయంలో మళ్ళీ సెల్ఫ్ సెల్ఫిష్గా కొంచెం ఉంటారు. ఆ విషయంలో ఉండవని అనడానికి ఏం లేదు, ఖచ్చితంగా ఉంటారు. ఇది ఆదివారం పుట్టిన లక్షణం అనమాట.
అయితే ఐశ్వర్యవంతులు అయ్యే అవకాశం ఉంటుందా? ఆరోగ్యపరంగా ఎలా ఉంటారు వీళ్ళు?
ఇది ఆరోగ్యము ఐశ్వర్యం అనేది అంటున్నాను, ఆదివారం పుట్టిన వాళ్ళకి బాగుంటుంది ఆరోగ్యం. కాకపోతే కొన్ని ఫండమెంటల్ రూల్స్ ఉంటాయి వీళ్ళకి, ఆ రూల్స్ ఫాలో అయితే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటారు. సో ఆదివారం పుట్టిన వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేవాలి, సూర్య భగవాన్ రావడంతో లేవాలి వీళ్ళు. అలా ఎవరైనా లేస్తే బ్రహ్మాండంగా ఆరోగ్యం బాగుంటుంది, అసలు ఆరోగ్య సమస్యలు రావు. అలా కాకుండా లేట్గా లేవడం, లేట్గా పడుకోవడం చేస్తే వీళ్ళకి అనారోగ్య సమస్యలు, వెన్నుకు సంబంధించింది, గుండెకి సంబంధించింది జబ్బులు వచ్చే అవకాశం ఉంది. చాలామంది చిన్న వయసులో హార్ట్ అటాక్ వస్తే చనిపోతుంటారు. సో వాళ్ళు ఏంటంటే కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ ఇన్రెగ్యులర్ ఉంటాయి వాళ్ళకి. పర్టికులర్గా ఇలా తినాలని అనుకోకుండా ఇన్రెగ్యులర్ తినే వాళ్ళకి ఈ ఆదివారం పుట్టిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడుతుంది. అందరు జరుగుతాయి కాదు, ఆదివారం వాళ్ళకి కొన్ని ఫండమెంటల్ రూల్స్ అన్నమాట. సో వీళ్ళు సరైన ఆహారం టైంకు టైం తినాలి. ఎందుకు అంటే రవి కారకత్వం అంటే ఏంటి అంటే మనకి డిసిప్లిన్కి కారకత్వం. సో మనకి ఎంత వర్షం పండండి, ఎన్ని మబ్బులు రానివ్వండి, పొద్దున్నే సూర్య సూర్యోదయం టైం టైంకి అవుతుంటే ఆ టైంకి సూర్యుడు వచ్చి కనిపిస్తారు మనకి.
కనిపిస్తారు కదా. సో ఖచ్చితంగా ఆ కారకత్వంలో ఉంటారు కనుక వీళ్ళు ఆ ఎర్లీ అవర్స్లో లేవగలిగితే, ఎర్లీ అవర్స్లో చేస్తే పని లేచి వీళ్ళు పని చేస్తే సాధిస్తారు. జాతకం పక్కన పెట్టినా వీళ్ళు ఈ అలవాట్లు ఇప్పటి నుంచి అలవాటు చేసుకున్నా, ఇవాళ ఎవరైనా ఆదివారం పుట్టిన పిల్లలు ఉన్నా, తల్లిదండ్రులు వాళ్ళకి అలవాటు చేసినా, లైఫ్ లాంగ్ నువ్వు ఎర్లీ మార్నింగ్ లేవాలి అని చెప్పినా చాలు, వాళ్ళు హ్యాపీగా లైఫ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి రిజల్ట్ బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
సో వారాల్లో మనం చూసుకుంటే మొదటి వారం ఆదివారం వస్తుంది కాబట్టి సంఖ్యాశాస్త్రపరంగా కూడా మీరు చెప్తూ ఉంటారు కాబట్టి ఆ రకంగా అడుగుతున్నాను. సో ఎలా ఉంటుంది?
సో అంటే ఆదివారం అనగానే ఇప్పుడు నెంబర్ వన్ అని వస్తుంది, ఒకటో నెంబర్. సో ఒకటో నెంబర్ లక్షణాలు అన్నీ కూడా ఏంటంటే ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే పాజిటివ్ ఎనర్జీస్. ఎప్పుడు కూడా ఏ విషయమైనా వాళ్ళకి బాగుండాలి, వాళ్ళకి నచ్చాలి, నచ్చింది చేస్తారు, అందరితో చేపిస్తారు. ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. సో వాళ్ళు నచ్చాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, వాళ్ళు నచ్చింది అనుకోండి అందరితో చేపిస్తారు. ఆ వర్క్ వీళ్ళకి ఆ నేచర్ బాగుంటుంది అనమాట. సో ఆ విధంగా ఉంటుంది లక్షణాలు. ఇంకొకటి ఏంటంటే ఆదివారం పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు సూర్యభగవాన్ ఆరాధన, నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ ఉండాలి లైఫ్ లాంగ్. ఇది చాలా బాగా వాళ్ళకి అభివృద్ధిలో వస్తారు.
ఇదే వాళ్ళకి పరిహారం కూడా.
పరిహారం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అది పరిహారం అనమాట. సో ఆదిత్య హృదయం బాగా చదువుకోగలము, మాకు బాగా నోరు తిరుగుతుంది అంటే చక్కగా ఆదిత్య హృదయం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సూర్యభగవాన్ దగ్గర కూర్చొని ఆదిత్య హృదయం చదవడం. ఇంకా కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అరుణ పారాయణం ఉంటుంది, అది చేయడం. ఏమీ లేదనుకోండి కానీ సూర్య నమస్కారం చేయడం, చక్కగా సూర్యుని చూసి సూర్య నమస్కారాలు చేసుకోవడం. ఇది చేయడం వల్ల వీళ్ళకి సక్సెస్ అనేది డే బై డే పెరుగుతుంది.
అయితే సూర్యనారాయణ స్వామిని ఎక్కువగా ఆరాధన చేయాలి వీళ్ళు.
ఆరాధించాలి ఆరాధించాలి
మరి ఎటువంటి అంటే కెరియర్ పరంగా చూసుకుంటే ఎలాంటి రంగాల్లోనే రాణించే అవకాశం ఉంటుంది వీళ్ళు?
ఖచ్చితంగా. ఉద్యోగాలు బాగుంటాయి నాన్న, వ్యాపారం చేసే లక్షణం కంటే ఉద్యోగాల లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. ఎందుకు అంటే ప్రతి ఒక్క మనిషితోటి వీళ్ళకి అట్రాక్షన్ అయ్యి ఏ పనైనా చేయించగలుగుతారు. సత్తా ఉన్నప్పటికీ కూడా ఏంటంటే వ్యాపారం అన్నప్పటికీ డబ్బు విషయంలో వచ్చినప్పటికీ అంత గట్టిగా ఉండలేరు.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా డబ్బులు ఇచ్చామనుకోండి, సో వాళ్ళు తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి, ఇవ్వకపోతే గట్టిగా అడిగి తీసుకోవాలి. సో వీళ్ళ మనసులో వాళ్ళ మీద చాలా కోపం ఉంటుంది, నేను వాళ్ళతో మాట్లాడను, వాళ్ళతో నేను చెప్పను, వాళ్ళ మొహం నేను చూడను, నాకు అక్కర్లేదు అని చెప్పి వదిలేసి వచ్చేస్తుంటారు. సో అక్కడ డబ్బులు పోయినట్టే కదా, మనసు అక్కడ రిలేషన్షిప్ పోయింది, డబ్బులు పోతాయి.
ఓహో.
సో ఈ కారకత్వం ఎక్కువగా ఉంటుంది వీళ్ళ దగ్గర. సో అందుకని వ్యాపారం కంటే కూడా ఉద్యోగం మంచిది. తర్వాత ఆత్మాభిమానం ఎక్కువ వీళ్ళకి, ఒక్క మాట ఎక్కడ పడలేరు. ఎవరినో ఒక మాట అంటే ఇంకా ఆ ప్లేస్లో వాళ్ళు ఆ క్షణం కూడా ఉండలేరు, వచ్చేస్తారు. సో అలా వచ్చినప్పుడు కూడా వ్యాపారం కలదు. వ్యాపారం అంటే ఏంటి, ఏదైనా వ్యాపారాలు చేయాలంటే ఏదన్నా పడాలి అక్కడ, మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు. మనం మంచి వ్యాపారం చేయొచ్చు, చెడ్డ వ్యాపారం చేయొచ్చు. ఏ వ్యాపారం చేసినా సరే అక్కడ కొన్ని లక్షణాలు, కొన్ని ప్లస్ పాయింట్స్, కొన్ని మైనస్ పాయింట్స్ ఉంటాయి. దానికి వీళ్ళు అనుకూలంగా ఉండాలి. కానీ వీళ్ళ విషయాలు అలా ఉండదు. వాళ్ళకి అక్కడ సాఫ్ట్ నేచర్ ఉండాలి. వీళ్ళు ఎలా సాఫ్ట్గా ఉంటారో అవతల అలాగే సాఫ్ట్గా చెప్పాలి. ఎలా ఊహించుకుంటారో అలా ఊహించినట్టు ఉండాలంటే ఆ వాతావరణం లేకపోతే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేరు, బయలుదేరి వస్తారు అక్కడి నుంచి. సో అందుకే ఉద్యోగాలు చేయడం ఉత్తమం వీళ్ళకి. ఉద్యోగాలు చాలామంది చేస్తారు. కొంతమంది ఏంటంటే రైటర్స్గా అయ్యే అవకాశం ఉంది. వీళ్ళ ఆలోచన విధానం చాలా బాగుంటుంది కనుక సో ఎక్కువ రాజకీయాల్లో రాణించగలుగుతారు. తర్వాత రాజకీయాలకు సంబంధించిన విషయాల మీద వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేసి ఎవరెవరు ఎలా చేయగలుగుతారు, ఎంతవరకు చేయగలుగుతారు, ఎవరికి ఏ ఉద్యోగం ఇవ్వచ్చు, ఎవరికి ఏ పని చెప్పచ్చు అనే దాంట్లో ఎక్కువగా ఉండ ఉండగలుగుతారు. సో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. సో ఇవి చేసుకోవచ్చు.
అయితే రాజకీయ పరంగా బాగా రాణించే వాళ్ళు ఉంటారు ఆదివారం.
ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు.
అమ్మ, ఆదివారం పుట్టిన వారి గుణగణాలు ఎలా ఉంటాయి, ఏ రంగాల్లో బాగా రాణించగలుగుతారు, ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.